హలో, నేను మాట్లాడున్నది డిఎంఆర్ని మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా మరి వార్ 2 ఆగస్టు 14 రిలీజ్ అయ్యింది. ఆ సందర్భంగా మరి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ గారు మరి ఒక అతనితో మాట్లాడుతూ, ఒక వీడియోలో మాట్లాడుతూ ఎన్టీఆర్ గారిని దుర్భాషలాడినట్టు, కొన్ని బూత్ పదాలు కూడా ఉపయోగించినట్టుగా ఒక వీడియో వైరల్ అయింది. దానికోసమని మరి అది నిజమైన వీడియో అన్న ఉద్దేశంతోనే మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాగా రియాక్ట్ అయ్యారు ఈ విషయంలో. మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ రియాక్ట్ అయ్యి మరి ఆయన అలాంటి మాటలు మాట్లాడటం అనేది మంచి విషయం కాదు. జూనియర్ ఎన్టీఆర్ని విమర్శించేంత స్థాయి ఆయనకి లేదు. మరి పార్టీ కోసం ఎంతో తెలుగుదేశం పార్టీ కోసం ఎన్టీఆర్ గారు కూడా కృషి చేశారు. మేము కూడా ఎన్టీఆర్ అభిమానులమైన మేము కూడా ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యే గారు గెలిచారు కనుక ఇది మంచి పద్ధతి కాదు అని మరి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మరి తిరగబడిన తర్వాత మరి ఎమ్మెల్యే గారు ఏమంటారంటే ఈ విషయంలో, అయ్యా నేను విమర్శించలేదు, నాకు అసలు ఎన్టీఆర్ గారిని దూషించాల్సినంత అవసరం లేదు, ఆయన అంటే నాకు నందమూరి ఫ్యామిలీ అంటే నాకు మొదటి నుంచి అభిమానం, నేను నందమూరి అభిమానులుగానే పెరిగాను. అయితే ఆ వీడియో ఎవరో నా విరోధులు చేసిన పని, లేకపోతే ఏఐ ద్వారా సృష్టించుంటారు, నా వీడియో కాదు, అయినా నేను ఎన్టీఆర్ గారికి మీకు క్షమాపణ చెప్తున్నాను అని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంలో మరి ఎన్టీఆర్ అభిమానులు ఏం చేస్తున్నారంటే, మరి అలా కాదు, ఎందుకంటే ఆ విషయం ఆ హీరో అది నీదేను, మరి మా ఎన్టీఆర్ గారు ఎంతో కష్టపడి పైకి వచ్చిన మనిషి, మరి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులము, సీనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి అభిమానులు కూడా ఎంతో అభిమానించే మనిషి, అలాంటి అభిమానించి దూషిస్తే మరి చర్యలు తీవ్రంగా ఉంటాయి అని విమర్శిస్తున్నారు. అయినా నువ్వు మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి అని చెప్తున్నారు. అయితే కొంతమంది అక్కడ ఎమ్మెల్యేలు, అనంతపురం ఎమ్మెల్యేలు సర్ది చెప్పడానికి ప్రయత్నించారు, కానీ ఇంకా అది సర్దుమణిగిన దాఖలాలు లేవు. అయితే ఈ విషయంలో మరి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే, మరి జూనియర్ ఎన్టీఆర్ గారికి చంద్రబాబు నాయుడు గారి సొంత ఇష్టమైన మేనగోళ్ళ కూతుర్నిచ్చి పెళ్లి చేయటం జరిగింది. తర్వాత పార్టీ కార్యక్రమాల్లో కూడా చాలా బాగా ఉపయోగించటం జరిగింది. మరి ఎందుకంటే నందమూరి ఫ్యామిలీ నుంచి మరి ఎన్టీఆర్ని కూడా కొంచెం అభిమానంగా, బాగా అభిమానంగానే చూస్తారు చంద్రబాబు నాయుడు గారు. అయితే మరి ఆయన అటు పార్టీ ఎమ్మెల్యే గారు, ఇటు జూనియర్ ఎన్టీఆర్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మనం వేచి చూడాలి. అయితే ఈ విషయంలో ఎన్టీఆర్ గారి గురించి చిన్న మాటలు చెప్పుకోవాలంటే, మరి ఆయన ఎలాంటి కాంట్రవర్సీలోకి వెళ్ళే మనిషి కాదు. ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు. తర్వాత చాలా కామ్గా ఉండే పర్సనే. మరి ఆయనకి ఆయన నటనలో మరి ఎంతో అనుభవం చూపిస్తున్నారు ఈ మధ్య. మరి డాన్స్ అనేది చాలా బాగుంటుంది ఆయనది, యాక్టింగ్ అనేది బాగుంటుంది, తర్వాత పాటలు ఇవన్నీ స్టంట్లు అన్నీ చాలా బాగుంటాయి. మరి ఆయన కష్టపడి పనికి వచ్చిన మనిషి, మరి ఎలాంటి కాంట్రవర్సీలోకి గబాలని తలదూర్చే మనిషి కాదు. మరి అలాంటి వ్యక్తికి ఇలాంటి కొన్ని సమస్యలు రావటం అనేది బాధాకరమైన విషయం. మరి ఆయనకి ఏంటంటే, అయితే ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్స్ ఎన్నుదన్నుగా నిలిచారు. మరి ఆయన కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నగారు కళ్యాణ్ రామ్ గారు మరి చాలా వెన్నుదన్నుగా ఉన్నారు. ఇలాంటి చిన్న సమస్యలకి ఎన్టీఆర్ గారికి ఏం అవ్వదు, కానీ మరి కొంచెం మంచి మనిషికి కొన్ని కష్టాలు రావటం అనేది మనకి కూడా బాధాకరమైన విషయం. మరి ఆయన ఎలాంటి వాటిలో నుంచి బయటపడి మరి ఆయన మంచి భవిష్యత్తు ఉన్న మనిషి అని మనకి అర్థమవుతుంది. అలాంటి మనిషి మరి ఆయన భవిష్యత్తుకు బాగుండాలని కోరుకుందాం. వార్ సినిమా 2 సినిమా కూడా బాగా ఆడాలని మనం అందరం కోరుకుంటాం. మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా బాగా దీని దండుగా నిలిచినందుకు వాళ్ళకు కూడా thanks చెప్దాం. మరి నేను ఉంటాను డిఎంఆర్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి, ఎవరికైనా షేర్ చేస్తూ ఉండండి. Thank you, thank you, thank you. Me DMR.